జగనన్న వదిలిన బాణం శత్రువుల గుండెల్లో దిగుతుందనుకుంటే రివర్స్ లో ఆయన వైపే దూసుకొస్తోంది. రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన షర్మిల ఇప్పుడు యూటర్న్ తీసుకొని సొంతన్నకే ఎదురెళ్ళింది. ఇప్పటిదాకా ఏపీలో వైసీపీ వర్సెస్ టీడీపీ జనసేన అన్నట్లున్న రాజకీయాలు ఇప్పుడు మరింత వేడెక్కాయి. షర్మిల రాకతో ఇప్పుడు అన్నా వర్సెస్ చెల్లెలు రాజకీయంతో ఏపీలో కొత్త ఎపిసోడ్ మొదలైంది. షర్మిల మాటలు, వైసీపీ తూటాలు ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అన్నా చెల్లెళ్ల మధ్య రాజకీయ యుద్ధం షురూ అయింది. వైసీపీ ప్రభుత్వం మమ్మల్ని చూసి భయపడుతోంది అంటూ ఎంట్రీతోనే పొలిటికల్ హీట్ పుట్టించారు YS Sharmila. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో YS Sharmila వ్యూహాలు ఎలా ఉంటాయన్నది పక్కన పెడితే ఆమె వాయిస్ చాలా పవర్ఫుల్ అనేది అందరికీ తెలిసిన విషయం. ఏపీ కాంగ్రెస్ పగ్గాలు చేపట్టారో లేదో విమర్శలకు పదును పెట్టారు YS Sharmila. కాంగ్రెస్ నాయకత్వం తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం మొదలుపెట్టారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై మొన్నటిదాకా పరోక్షంగానే కామెంట్స్ చేసిన షర్మిల ఇప్పుడు అన్నపై నేరుగా ఆరోపణలు చేయడం ఏపీ రాజకీయాల్లో మరో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్కి తెరలేచింది. అసెంబ్లీ ఎన్నికల దాకా తెలంగాణలో నడిచిన షర్మిల రాజకీయం సడన్ గా బార్డర్ దాటింది. తెలంగాణలో జెండా ఎత్తేసి ఏపీలో కాంగ్రెస్ జెండా పట్టారు రాజన్న బిడ్డ YS Sharmila. తెలంగాణ కోడలినంటూ మెట్టినింట కొత్త పార్టీ పెట్టిన షర్మిల ఇప్పుడు పుట్టింట తెరమరుగైన జాతీయ పార్టీలో జవసత్వాలు నింపే ప్రయత్నాల్లో ఉన్నారు. ఏపీ పీసీసీ అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరించిన షర్మిల వైసీపీ, టీడీపీతో పాటు బీజేపీ టార్గెట్గా తీవ్ర విమర్శలు చేశారు. ఏపీ రాజకీయాల్లో తన వైఖరేంటో చెప్పకనే చెప్పేశారామె. టీడీపీ, వైసీపీ దొందు దొందేనని షర్మిల దుయ్యబట్టారు. బీజేపీకి సహకరిస్తున్న రెండు పార్టీలకు ఎందుకు ఓటేయాలని నిలదీశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రత్యేక హోదా కోసం పోరాడిన jagan సీఎం అయిన తర్వాత ఒక్కసారైనా ప్రత్యేక హోదా గురించి పోరాడారా అని ధ్వజమెత్తారు. స్వలాభం కోసం రాష్ట్ర ప్రయోజనాలను వైసీపీ తాకట్టు పెట్టిందని, లక్షల కోట్ల అప్పులు చేసిన అభివృద్ధి లేదని వైసీపీ పాలనపై తీవ్ర విమర్శలతో ఏపీ రాజకీయాన్ని స్టార్ట్ చేశారు షర్మిల. తెలంగాణలో YS Sharmila రాజకీయాన్ని ఆమె వ్యక్తిగతమని తేలిగ్గా తీసుకుంటూ వచ్చిన వైసీపీ అధినేత సోదరే ప్రత్యర్థిలా ముందుకు రావడంతో విమర్శలు మొదలుపెట్టింది. వైసీపీ నుంచి పలువురు నేతలు షర్మిలపై కౌంటర్ అటాక్ చేస్తున్నారు. షర్మిల విమర్శలతో వైసీపీ శిబిరం షాక్ తిన్నా రాజకీయాల్లో తన మన అనేవేమీ ఉండవని అంతే తీవ్రంగా రియాక్ట్ అవుతోంది. ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి షర్మిల విమర్శలను ధీటుగానే స్పందించారు. చంద్రబాబును సీఎం చేయడమే షర్మిల లక్ష్యంగా కనిపిస్తోందంటున్నారు సజ్జల.
గెలుపు అవకాశాలు ఏమాత్రం లేని చంద్రబాబు చివరి అస్త్రంగా షర్మిలను ప్రయోగించారని విమర్శించారు సజ్జల. మాజీ ఎంపీ, వైసీపీ సీనియర్ నేత అయిన వైవి సుబ్బారెడ్డి తీవ్రంగా స్పందించారు. ఏ పార్టీలోకి వెళ్లి ఎవరి గురించి మాట్లాడుతున్నారో షర్మిలకు అర్థమవుతుందా అంటూ నిలదీశారాయన. వైసీపీ ఓటు బ్యాంక్ చీల్చి ఎవరి లబ్ధి చేకూర్చాలనుకుంటున్నారో షర్మిల ఒక్కసారి ఆలోచించాలంటున్నారు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్. మొత్తంగా షర్మిల విమర్శలతో ఏపీ రాజకీయాలు మరింత వేడెక్కాయి. YS Sharmila కాంగ్రెస్లో చేరడం, అన్నపైనే ప్రత్యక్ష విమర్శలకు దిగడం కొందరికి ఇంకా కలలానే ఉంది. అన్నతో పొలిటికల్గా క్లాష్ రావద్దని తెలంగాణలో పార్టీ పెట్టారు YS Sharmila. ఏపీ రాజకీయాలపై స్పందించడానికి కూడా ఆమె ఇష్టపడలేదు. అటు వైసీపీ కూడా షర్మిల రాజకీయం ఆమె వ్యక్తిగతమన్నట్లే చూసింది. కానీ ఇప్పుడు ఆమె తెలంగాణనే వీడి ఏపీ రాజకీయాలపై దృష్టి పెట్టడం, రాష్ట్ర విభజన తర్వాత కనుమరుగైన congress party పగ్గాలు చేపట్టడం నాటకీయంగా జరిగిపోయాయి. సేమ్ టీడీపీ జనసేన టోన్లోనే వైసీపీని టార్గెట్ చేశారు షర్మిల. అన్నా చెల్లెళ్ల మధ్య విభేదాలున్నాయని ఎప్పటినుంచో ప్రచారమున్నా ఇలా ఫేస్ టు ఫేస్ తలపడే పరిస్థితి ఉంటుందని వైఎస్ కుటుంబ అభిమానులెవ్వరూ ఊహించలేదు. టీడీపీ జనసేన కాంబినేషన్తో ఈసారి టైట్ ఫైట్ తప్పదన్న అంచనాలున్నాయి. ఈ సమయంలో పోటీలోనే లేదనుకున్న congress party బాధ్యతలను YS Sharmila భుజాన వేసుకోవడంతో కొత్త రాజకీయం మొదలైంది. ఏపీలో అద్భుతాలు జరిగిపోతాయన్న ఆశలు కాంగ్రెస్ పార్టీకి కూడా లేవు. కానీ తెలంగాణలో విజయంతో పోరాడితే పోయేదేం లేదనుకుంటోంది ఆ పార్టీ. ముఖ్యనేతలంతా పార్టీని వీడి ఏపీలో కాంగ్రెస్ ఉందంటే ఉందన్నట్లుంది. ఈ సమయంలో వైఎస్ కుటుంబం నుంచి షర్మిల ఆ పార్టీకి బ్రహ్మాస్త్రమయ్యారు. కాంగ్రెస్ బ్రాండ్ వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడు తమను ధిక్కరించి పార్టీని పెట్టడం, కాంగ్రెస్ శ్రేణులను ఓన్ చేసుకోవడాన్ని హస్తం పార్టీ తట్టుకోలేకపోయింది. అందుకే 10 ఏళ్లు ఎదురు చూసి ఎన్నికల ముందు అమ్ముల పొదిలోంచి అస్త్రాన్ని బయటికి తీసింది. jagan వైసీపీ పార్టీ పెట్టాక కాంగ్రెస్ చీలిపోయింది. మెజారిటీ నేతలు ఆయనకు మద్దతుగా నిలిచారు. ఇప్పుడు షర్మిల రాకతో వైసీపీ నేతలు మళ్లీ కాంగ్రెస్లోకి తిరిగొస్తారనుకుంటోంది నాయకత్వం. ఒకవేళ అదే జరిగితే పరోక్షంగా టీడీపీ జనసేనకు మేలు జరిగే అవకాశం కూడా ఉంది. అందుకే వైసీపీ అప్రమత్తమైంది. రాజన్న బిడ్డను, అధినేత తోడబుట్టిన చెల్లెలను ఉపేక్షిస్తే తీరని నష్టం జరుగుతుందని గట్టిగానే కౌంటర్ ఇస్తోంది. ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బాబాయ్ వివేకా హత్యని కూడా రాజకీయ అస్త్రంగా వాడుకుంటున్న టీడీపీ జనసేన నెత్తిన పాలు పోసినట్లే ఉంది షర్మిల ఎంట్రీ. ఎందుకంటే కాంగ్రెస్ బలపడితేనే టీడీపీ కన్నా వైసీపీకే ఎక్కువ నష్టం. పైగా సొంత సోదరి ఆరోపణాస్త్రాలు సంధించడం వైసీపీ అధినేతను ఆత్మరక్షణలో పడేస్తుంది. సొంత కుటుంబానికే న్యాయం చేయలేని నాయకుడిగా jagan ని నిందించేందుకు అవకాశం ఉంటుంది. తాము గెలిచినా గెలవలేకపోయినా వైసీపీ అధికారంలోకి రాకూడదని కాంగ్రెస్ కోరుకుంటున్నట్లే కనిపిస్తోంది. షర్మిలకు రాజ్యసభ ఇస్తామన్న హామీ కూడా అధిష్టానం ఇచ్చి ఉంటుందని భావిస్తున్నారు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్న హస్తం పార్టీ ప్రయత్నం ఎలా ఉన్నా ఏపీలో మాత్రం ఇది ఎవరి ఊహకి అందని రాజకీయ పరిణామం.
చంద్రబాబు, పవన్ కళ్యాణ్ లాగే jagan రెడ్డి అంటూ మొదలుపెట్టిన YS Sharmila క్రైస్తవుల సెంటిమెంట్ని కూడా తట్టిలేపుతున్నారు. వాడి వేడి మాటలతో ఆమె వైసీపీని ఇరకాటంలో నెట్టే అవకాశం ఉంటుందని అంచనాలు వస్తున్నాయి. ప్రభుత్వంలో అధికారంలో ఉంది కాబట్టి వైఎస్ షర్మిలకు విమర్శనాస్త్రాలు చాలా దొరుకుతాయి. కానీ షర్మిల మీద దుమ్మెత్తిపోయాలంటే వైసీపీ అస్త్రాలు వెతుక్కోవాల్సి వస్తుంది. ఆమెను వ్యక్తిగతంగా నిందిస్తే అది బూమరాంగ్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. మొత్తానికి ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు పద్మవ్యూహంలో చిక్కుకున్న అభిమన్యుడిలాగే ఉంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. ఇన్ని రాజకీయ సవాళ్లను తట్టుకుని వైసీపీ నిలబడితే ఒక చరిత్ర సృష్టించినట్టే. కానీ అన్నా చెల్లెళ్ల సమరం వైఎస్ కుటుంబంలో మాత్రం తుఫాన్ సృష్టించబోతోంది.